Social మీడియాలో ఇటీవల కాలంలో బాగా వినిపిస్తున్న సెలబ్రిటీలలో renu desai కూడా ఒకరు. pawan kalyanతో విడిపోయిన తర్వాత renu desai తన ఇద్దరు పిల్లలతో పూణేలో సెటిల్ అయ్యారు. ఇండస్ట్రీకి దూరమైనప్పటికీ సోషల్ మీడియా ద్వారా తన వ్యక్తిగత విషయాలను అభిమానులతో పంచుకుంటూనే ఉంటున్నారు renu desai. ఇదే సమయంలో తనని ట్రోల్ చేసే వారికి సైతం ఆమె తనదైన రీతిలో సమాధానమిస్తున్నారు. పవన్తో విడాకులపై ఆయన అభిమానులు పలుమార్లు రేణు దేశాయ్ను ఇబ్బంది పెట్టడం జరిగింది. పవన్కు విడాకులు ఇచ్చి తప్పు చేశారని ఓ నెటిజన్ కామెంట్ చేయగా, మా పవన్ అన్నయ్యలాగా గొప్ప మనసు ఉన్నవారు అని ఓ నెటిజన్ కామెంట్ చేశాడు. వీరిపై చేసిన కామెంట్స్పై renu desai తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. పవన్ను నేను వదిలేయలేదని, ఆయన నన్ను వదిలేసి మరో అమ్మాయిని వివాహం చేసుకున్నారని చెప్తూ వారికి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు renu desai. ఇదే సమయంలో సమాజంలో జరుగుతున్న తప్పులపై renu desai ఎప్పటికప్పుడు తనదైన శైలిలో స్పందిస్తూ ఉంటారు. ఇటీవలే ఓ యువకుడు కుక్కను గిరాగిరా తిప్పి అవతల పడేసిన వీడియో ఒకటి నెట్టింట వైరల్ అయింది. ఆ వీడియోపై renu desai రియాక్ట్ అయ్యారు. ఆ వీడియోను షేర్ చేస్తూ అతని అడ్రస్, ఫోన్ నెంబర్ చెప్పాలంటూ పోస్ట్ చేశారు. కుక్కను వేధించిన వ్యక్తి అరెస్ట్ అయ్యే వరకు renu desai వదిలిపెట్టలేదు. జంతువులను హింసిస్తే renu desai వేగంగా స్పందిస్తుంటారు. తాజాగా ఆమె మరో వివాదంపై రియాక్ట్ అయ్యారు. ఇన్స్టాగ్రామ్ వేదికగా renu desai ఓ వీడియోను షేర్ చేశారు. ఆ వీడియోలో కొంతమంది అమ్మవారికి జంతు బలి చేస్తూ కనిపించారు. ఈ వీడియోపై renu desai రియాక్ట్ అవుతూ, ఇలా బలి ఇచ్చి చంపేస్తే దేవత దేవుడు సంతోషిస్తాడని ఈ పిచ్చి జనాలు ఎలా నమ్ముతున్నారు? బిడ్డల రక్తం కళ్ళ చూస్తే ఏ తల్లి సంతోషిస్తుంది? ఇలాంటి పనులు చేసే వారికి నరకంలో చోటు దక్కుతుంది. ఆ దేవుడు కూడా క్షమించరంటూ తన పోస్టులో రాసుకొచ్చింది. ప్రస్తుతం renu desai షేర్ చేసిన ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. చూశారు కదా గైస్, మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. మీరు కనుక మొదటిసారిగా మా వీడియోస్ని చూస్తున్నట్టయితే కనుక మా వీడియోస్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching our videos till end. Okay then, see you, bye.